ఇంటర్నెట్ లేని జీవితాన్ని ఇప్పుడు ఊహించడం కష్టం. ఆక్సిజన్ లేకపోయినా బతకవచ్చు, కానీ వైఫై లేదా మొబైల్ నెట్ కనెక్షన్ లేకపోతే ఊపిరి ఆడదు. అంతగా జీవితంలో కలిసిపోయిన ఇంటర్నెట్ మార్కెట్ను పూర్తిగా కైవసం చేసుకునేందుకు మన దేశంపైకి ఎలన్ మస్క్ దండెత్తి వస్తున్నారు. ఆయనకు చెందిన starlink కంపెనీ ఇండియాలో సర్వీసులు అందించే ప్రయత్నం చేస్తుంది. ఆ కంపెనీ వస్తే ఇక మన దేశంలో మొబైల్ టవర్లు, ఇంటర్నెట్ కేబుల్స్ మొత్తం స్క్రాప్గా మారిపోవాల్సిందే. ఎందుకంటే starlink satellite ద్వారా ఇంటర్నెట్ అందిస్తుంది. పోల్స్, వైర్స్ ఉండవు. భూమి మీద ఏ మారుమూల ప్రదేశానికి వెళ్ళినా, ఆఖరికి నడి సముద్రంలో కూడా ఇంటర్నెట్ పొందగలిగే వెసులుబాటు starlink ద్వారా ఎలన్ మస్క్ కల్పిస్తున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పుడు ఉక్రెయిన్ ఇంటర్నెట్ లేక ఇబ్బంది పడింది. ఆ సమయంలో ఎలన్ మస్క్ ఆదుకున్నారు. ఖచ్చితంగా starlink ద్వారా ఉక్రెయిన్ మొత్తానికి ఇంటర్నెట్ సౌకర్యం కల్పించారు. ముఖ్యంగా సైన్యానికి అవసరమైన ఇంటర్నెట్ సౌకర్యం కల్పించారు. ఆయన ఇప్పటికే పలు దేశాల్లో ఇలా starlink ద్వారా ఇంటర్నెట్ అందిస్తూ వ్యాపారం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా 100 దేశాల్లో starlink సర్వీసెస్ ఉన్నాయి. ఇండియాలో అడుగు పెట్టేందుకు చాలా కాలంగా మస్క్ ప్రయత్నిస్తున్నారు. ఇండియాలో ఇంకా starlink internet సర్వీస్ అనేది అందుబాటులో లేదు. మన దేశంలో కూడా ఆ సర్వీసెస్ ప్రవేశపెట్టేందుకు చర్చలు జరుపుతున్నారు. starlink వెబ్సైట్లో కూడా ఇండియాలో తమ సర్వీసెస్ త్వరలో వస్తాయని చెబుతోంది. ఈ starlink వెబ్సైట్లో ఎలాంటి వైర్స్, పోల్స్ ఉండవు. ఓ చిన్న రిసీవర్ లాంటి డిష్ ఇస్తారు. అది మనం పెట్టుకునే వైఫై రూటర్ అంతా ఉంటుంది. దాన్ని starlink internet కిట్ అంటారు. ఈ చిన్న డిష్ని ఇంటిపైన పెట్టుకుంటే అది డైరెక్ట్గా starlink శాటిలైట్తో కనెక్ట్ అవుతుంది. ఎలన్ మస్క్కు స్పేస్ ఎక్స్ అనే కంపెనీ కూడా ఉంది. దాని ద్వారా కావలసిన శాటిలైట్లను ఆకాశంలోకి పంపి starlink వ్యాపారాన్ని పెంచుకుంటున్నారు. ప్రస్తుతం starlink 4500 శాటిలైట్స్ని కలిగి ఉంది. ఈ సంఖ్యను 12,000కు పెంచాలని మస్క్ ప్రయత్నిస్తున్నారు. ఇండియాలో బ్రాడ్బ్యాండ్ సేవలు ప్రారంభించడానికి లైసెన్స్ పొందాలి. దీనికి భారత్లో టెలికాం నిబంధనలకు starlink అంగీకారం తెలపాల్సి ఉన్నది. దేశంలో బ్రాడ్బ్యాండ్ సేవలు అందించడానికి టెలికాం సంస్థ సేకరించే డేటాను భద్రతా నియామకాలకు లోబడి భారత్లోనే భద్రపరచాలి. అవసరమైన సమయంలో దర్యాప్తు సంస్థలు ఆ డేటాను పొందడానికి వీలు కల్పించాలి. ప్రభుత్వం నుంచి అనుమతులు పొందడానికి ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇప్పటి వరకు ఎటువంటి ఒప్పంద పత్రాన్ని starlink సమర్పించలేదు. ఇన్ సెక్స్క్యూ అనుమతుల కోసం starlink దరఖాస్తు చేసింది. భారత నిబంధనలకు starlink ఒప్పుకోవడంతో టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ స్పెక్ట్రమ్ కేటాయింపు, వాటి ధరలను ఖరారు చేయడంపై కసరత్తు జరుగుతోంది. స్టార్లింక్కు అన్ని అనుమతులు లభించి దేశీయంగా సేవలు ప్రారంభిస్తే దేశీయ టెలికాం కంపెనీలు తీవ్రమైన పోటీ ఎదుర్కొనే అవకాశం ఉంది.